అలాగా ఆ శకునాల్లో భాగంగా యాత్ర 2 అని ఒక సినిమా వచ్చింది నిన్న. యాత్ర 1 అంటే యాత్రే, ఇది 2 వచ్చాక అది 1 అయింది. యాత్రలో అది రాజశేఖర రెడ్డి గారి కథ కాబట్టి, ఒక చనిపోయిన ఆయన కథ, ఒక మంచి వ్యక్తి కథ కాబట్టి పెద్ద కలెక్షన్ల బ్రహ్మాండం భజగోవిందం కాకపోయినా ఆ కాస్ట్ రికవర్ అయింది. ఇప్పుడు ఒక పొడుగ్గా ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్లో పెట్టారు. చాలా మన కళ్ళెదురుగుండా జరిగినవన్నీ కూడా వక్రీకరించి ఆ సినిమా తెస్తే అసలు సరే చూసాక బాగోలేదంటాం వేరు, అసలు చూడటానికి ఎవరు రావట్లే ఆ సినిమాకి. యాత్ర 2 నిన్న నైజాం అయితే తెలంగాణలో పక్క రాష్ట్రంలో 12% ఓవరాల్ ఆక్యుపెన్సీ. ఇవాళ అయితే ఏ 3 5 ఉంటుంది, ఎవడో దరిదాపులు కూడా వెళ్ళలా. ఇవాళ మార్నింగ్ నేను కొందరు డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడా. తిరుపతి వేల్రామ్స్ థియేటర్లో మార్నింగ్ షోకి ఒకటే టికెట్ తెగింది, సింగిల్. కనీసం 175 టికెట్లు కూడా సరే ఎమ్మెల్యే సీట్లు ఎలాగో రావు, ఒక 175 సీట్లన్నా ఆ సినిమా హాల్లో ఫుల్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు టికెట్లు అయితే కొనగలుగుతున్నారు, కానీ హాల్లోకి జనం అయితే రావటం లేదట. ఆల్మోస్ట్ త్రూఅవుట్ the state ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు బలవంతంగా టికెట్లు కొని కూల్ డ్రింక్స్ కూడా ఆ టికెట్తో పాటు కూల్ డ్రింక్ కూడా 100 రూపాయలు కవర్లో పెట్టి పలానా థియేటర్లో రాజమండ్రి ఓవర్సీలో ఉంది, లేకపోతే పలానా ఊర్లో ఉందంటే కూడా సినిమా హాల్కి వెళ్ళలేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి భక్తులందరూ తెగొచ్చేస్తారనుకుంటే చాలా చోట్ల నిన్న మార్నింగ్ షో కూడా సింగిల్ పర్సన్ లేక మార్నింగ్ షోలు కూడా ఆపేసినట్టుగా. ఎందుకంటే నాకు కొన్ని సినిమా కనెక్షన్లు ఉన్నాయి కాబట్టి థియేటర్లో వాళ్ళతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే కలెక్షన్లు లేవు, ఎక్కడైనా టికెట్లు తెగినా లోపల జనం లేరు. ఏదో చూసిన కొద్దిమంది ఆ రివ్యూ రాస్తే అందులో చెప్పింది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సందింటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో అందరికీ తెలియకపోయినా నాలాంటి కొందరికి తెలుసు. మరి ఆయన్ని ఎక్కడో ఉంటే కలకత్తాలో ఉంటే ఎతికెతికి పట్టుకుని ఆ మెసేజ్ చెప్తే ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళింది లేదు, ఆయన కోసం వెతికింది లేదు, ఇది అందరికీ తెలుసు. ఆయన ఏదో ఎమ్మెల్యేలు మొబిలైజ్ చేసి సీఎం సీఎం అని చెప్పి రాయించుకున్నాడు అన్న సంగతి తెలుసు. ఆ బాడీ ఈయనట ఈ సినిమాలో పావురాలు కొట్టుకు వెళ్ళాడట. వెళ్ళి అంతా ఎతికాడంట, ఎవరికీ దొరకలేదు. కానీ ఈయనకి ఒక కాగితం దొరికిందంట. ఆ కాగితం మీద ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పకూడదని చెప్పి ఒక స్లిప్ దొరికిందట. ఆ స్లిప్ చూసిన తర్వాత మరి మా వాడు మాట తప్పి టైప్ అని చెప్పి మరో స్లిప్ రాసి ఆయన వెళ్ళిపోయాడా. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తామండి, ఆ స్లిప్ చూడటం ఏంటి, ఏ మాట తప్పకరా అని చెప్పి చెప్పటం ఏంటి? అది చూసి ఈయనలో చాలా పెనుమార్పు వచ్చిందట. ఇంకా కానించి మాట తప్పటమే పనిగా పెట్టుకున్నట్టున్నాడు. సో ఇలాగా ఎదవ జోకులట సినిమాలో. సో ఈ రకంగా రకరకాల కార్టూన్లతో చెల్లి వదిలిన బాణం.